సో ఇదొక దారి, ఇదొక దారి ఉందండి ఫ్రెండ్స్. మతిపోతుంది మొత్తం కొండ మీదే అన్నమాట. ఇట్లా ఉన్నాయి అన్నమాట పువ్వులు, ఈ విధంగా తీస్తున్నారు. అచ్చా, ఇది తింటారంటండి. చికెన్ ఏ కేక్ లేలో లేలో.
ఈ పిల్లల ఫేస్ చూస్తేనే మనకు అర్థమవుతుంది అభివృద్ధి లేని గ్రామం అని. ఈ పాకలు, వీళ్ళు కట్టుకునే గుడిసెలు చూస్తేనే మనకు అర్థమవుతుంది వెనుకబడిన గ్రామాలని. ఇదొక్కటే కాదు, విద్యా వైద్యంతో పాటు రవాణా సౌకర్యాలు కూడా లేని గ్రామాలు ఇవి. అసలు ఇంత ఎత్తైన కొండల్లో చిన్న రహదారైన ఇరుకైన మార్గంలో కారు వెళ్ళటం విశేషం. ఆ కారులో నేను ప్రయాణించడం ఇంకా ఆశ్చర్యం. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? hello ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Meghalaya state లో ఎత్తైన కొండల్లో ఉన్న ఒక మారుమూల గ్రామానికి వెళ్ళబోతున్నాం. ఈ ప్రయాణం అనేది ఒక అడ్వెంచర్ గా ఉండబోతుంది. ట్రావెలింగ్ తో పాటు ఎత్తైన కొండల్లో సిటీలకు దూరంగా నివసిస్తున్న గిరిజనుల రహస్య జీవనాన్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కనుక చివరి దాకా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేస్తే చాలు, అదే మీరు నాకు ఇచ్చే సపోర్ట్ లాంటిది.
ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అయితే ఏం తినలేదన్నమాట. ఇదిగోండి ప్రోటీన్స్ తెచ్చుకున్నా. ఇందులో ఏమేమి ఉన్నాయో అది చూపిస్తే ఇప్పుడు ఫస్ట్ క్యా ఇది కొమ్ము శనగలు, అలాగే క్యారెట్, కిస్మిస్ కూడా తెచ్చా. కిస్మిస్. నేహ గారు ఎలా ఉంది, టేస్ట్ చేశారా?
నేనుండే విలేజ్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక టౌన్ కి అయితే చేరుకున్నా. ఈ టౌన్ పేరు కరకొట్ట అండి. ఇక్కడైతే ఈ రోజుకి గిరిజన సంత జరుగుతుంది. నార్త్ ఈస్ట్ లో జరిగే వారపు సంతల వీడియోలు మీకెవరైనా కావాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. సంత మొత్తం చూసేలోపు నన్ను రిసీవ్ చేసుకోవడానికి టీఎస్ఆర్ అయితే వచ్చారు. రిసీవ్ చేసుకోవడమే కాకుండా టీలు బిస్కెట్లు ఇచ్చి మర్యాదలు చేశారు. చక్కగా ఆరగించి ప్రయాణం మొదలు పెట్టాం. ఎక్కడో తెలుసా, ఎత్తైన కొండల్లో ఒక రిమోట్ విలేజ్ కు కారులో వెళ్తున్నాం. అదృష్టం అంటే ఇదేనేమో, ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్కువగా కారులో ప్రయాణిస్తున్నా. ఈసారికి నాతో పాటు టీఏతో పాటు అతని ఫ్రెండ్స్ వస్తున్నారు. ఇంతమంది దేనికంటే దారిలో ఏదైనా ప్రాబ్లం అయితే సహాయం చేయడానికి మాతో పాటు వస్తున్నారు. మనం వెళ్ళేది ప్లేన్ ఏరియా కాదు కదా, కొండల్లో, అది కూడా ఆఫ్ రోడ్, భయంకరమైన సన్నని దారులు. ఆల్రెడీ టౌన్ ని వదిలి ఒక శిఖరం ఎక్కుతున్నా. ఆ తర్వాత ప్లేన్ రోడ్ ఎదురయ్యి రెండో శిఖరం కూడా ఎక్కబోతున్నాం. ఇదే అసలు సిసలైన టాస్క్ అండి. ఇక్కడ నుంచి మొత్తం ఆఫ్ రోడ్ లోనే కొండ ఎక్కుతూ ఉండాలి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా బ్యాక్గ్రౌండ్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొండలే. ఇప్పుడైతే ఇదిగోండి కారు మీద వచ్చామన్నమాట. సో ఈ కారు మీద కొండ ఎక్కడం అంటే నిజంగా అడ్వెంచర్. నాకైతే భయం అనిపించింది. ఇక్కడ ఆ టిఎస్ఆర్ వాళ్ళ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారండి. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, మ్యాక్సిమం నేచర్ అయితే చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నా చూడండి. సో చాలా బాగుంది కదా, లైక్ చేయండి.
అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ కొండల నడుమ కారులో మా ప్రయాణం ఒక అద్భుతమైన ఫీలింగ్. ఏదేమైనా మనోడి డ్రైవింగ్ మెచ్చుకోవాల్సిందే.
ఇతనా లూప్ లైన్ కభీ నహీ దేఖా ఏ రాస్తా దేఖో ఎక్ బార్. సో ఇదొక దారి, ఇదొక దారి ఉందండి. ఇంత లూప్ లైన్ లో కూడా ఏ దారి వెళ్ళాలో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. మతిపోతుంది మొత్తం కొండ మీదే అన్నమాట. మనోడైతే ఏ విధంగా డ్రైవింగ్ చేస్తున్నాడో నాకైతే ఐడియా లేదు. రోడ్ అయితే చాలా లూప్ లైన్ అండి, మట్టి రోడ్లే మొత్తం. ఫ్రెండ్స్ ఇదంతా చీపుర్లు అన్నమాట. మన దగ్గర ఉండే చీపుర్లు ఉంటాయి కదా. వండర్ఫుల్ అసలు ఈ లొకేషన్ చూస్తే మతిపోద్దండి నిజంగా, చాలా రిలాక్సేషన్ గా ఉంది. వారే వా, కొండలు చూడండి ఫ్రెండ్స్, ఇవి చీపుర్లు అన్నమాట చూడండి.
కొండపై ఉన్న సమతల ప్రాంతానికి ఇప్పుడు ప్రయాణిస్తున్నా. కొంత దూరం ప్రయాణించాక ఒక సమస్య అయితే ఎదురైంది. రోడ్డు మధ్యలో ఒక పెద్ద రాయి ఉండడం వలన దాన్ని దాటించడం కొంచెం కష్టతరంగా అయింది.
వామ్మో, దారులు అయితే అసలు మతిపోతుందండి. వంద కిలోమీటర్లు ప్రయాణించి వచ్చినట్టుంది. ఎంత లూప్లైనా కానీ ఇక్కడ చెట్లు మొక్కలు ఏమి నరకట్లేదండి. చూడండి మొత్తం న్యాచురల్ గా ఉంది, చాలా ప్రశాంతమైన జీవనం. సో అది ఆ దారి వెంట వచ్చామండి. ఇక్కడ అయితే ఒక చిన్న ఇల్లు ఉంది. ఈ దారి వెంట మనం అయితే ఇప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ సఫారీ చెట్లతో పాటు అరటి చెట్లు అయితే చాలా ఉంటాయండి. ఇవి న్యాచురల్ గానే ఇదిగోండి చూడండి, న్యాచురల్ గానే పండిస్తారనమాట. ఈ దారి వెంట మళ్ళీ వెళ్ళాల్సి ఉంటది. అసలు ఇప్పుడు దాకా నేను వెళ్ళిన ఊర్లో ఇది అడ్వెంచర్ గా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే చాలా డేంజర్ తో కూడిన ప్రయాణం అన్నమాట ఇది. రోడ్లు చూసారంటే చాలా దారుణంగా ఉంటాయి. ఆ టిఎస్ఆర్ వచ్చి భయపడుతున్నాడండి. ఇక్కడ ఒక ఇది ఉందన్నమాట, ఘాట్ రోడ్డు. అసలు ఎక్కుతుందా లేదని భయపడుతున్నారు. ఏ గావ్ కా నామ్ క్యా high?
పెచ్చోంగ్ పెచ్చోంగ్
పెచ్చోంగ్ పెచ్చోంగ్ బాబా బాబా, बहुत दूर से आया है हम लोग। दादा इधर लाइट रहेगा? लाइट करंट అసే? అచ్చా, ఇంత హైట్ కొండల్లో కూడా కరెంట్ అయితే మెయింటైన్ చేస్తారండి. ఇది ఒక అందమైన అద్భుతమైన విలేజ్ అండి. నేను కని విని ఎరుగని ఎప్పుడు చూడని విలేజ్, చాలా బాగుంది. హాయ్, క్యా నామ్ హై? నమెంగ్మా? అచ్చా, నమెంగ్మా. వాह, स्कूल हो गया? हाँ, एक केक ले लो, ले लो. ఇక్కడ వీళ్ళకైతే ఒక చిన్న బిస్కెట్ తెచ్చానండి. సో మంచి అంటారంట కదా.
సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం చిరిగిన చొక్కాలతో, మాసిన ముఖాలతో నా పరిస్థితి కూడా ఇలానే ఉండేది. వీళ్ళని చూస్తే నన్ను నేను చూసినట్టు గుర్తుకొస్తున్నాయి. కారణం ఏంటో తెలుసా? పేదరికమేనండి. గ్రామాల్లో చాలా మంది ఇప్పటికీ పేదరికంలో నలిగిపోతున్నారు. ఇక్కడ పరిస్థితులు ఒక్కసారిగా చూసినట్లయితే రోడ్లు సరిగ్గా లేవు, ట్రాన్స్పోర్ట్స్ లేవు, బయట వెళ్ళడానికి సొంత వెహికల్స్ అసలే లేవు. రోడ్లు సరిగ్గా లేనప్పుడు ప్రాథమిక విద్య, వైద్యానికి దూరంగా ఉన్నట్లే బయట ప్రపంచానికి దూరంగా పేదరికంలో బ్రతికిన చాలా పీస్ఫుల్ గా, నిజాయితీగా బ్రతుకుతున్నారు. వీళ్ళు టౌన్ కి రాలేరనే ఉద్దేశంతో ప్రభుత్వమే ఆ గ్రామాలకు పంపించి సర్వీసులు అందిస్తుంది. కరువు పనులకు గాను డైరెక్ట్ గా పనిదారుని అకౌంట్ లో వేతనాలు చెల్లించడానికి ప్రతి ఒక్కరూ అకౌంట్ ఉండాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయిలో అకౌంట్లు తీపిస్తున్నాం. దానికి మండల స్థాయిలో టీఏలు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
సో అది పైన విలేజెస్ అయితే ఉంటాయండి. సో మా కార్ అయితే స్టార్ట్. సో పని అయితే అయిపోయిందండి. ఇది మొత్తం కొండ మీద అనమాట. కొండ మీద కారు రావడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడము, అనుభవించడం కూడా. సో ఇప్పుడు అత్యంత ఎత్తైన కొండ మీద భోజనానికి అయితే పిలిచారనమాట వర్క్ అయిన తర్వాత. సో ఇక్కడ నా కోసం భోజనం అయితే వడ్డిస్తున్నారండి. క్యా హై సబ్జీ, క్యా హై?
Aloo,
ఆలూ ఔర్ చికెన్.
చికెన్. Yeah.
అచ్చా ఫ్రెండ్స్, నాకు ఈ మధ్యాహ్నం అయితే చికెన్ ఇస్తున్నారండి చూడండి. ఇది వచ్చి చిల్లీ పౌడర్ అనమాట. ఇది ఆలు అలాగే చికెన్. నాకు ఈ ప్లేట్ అయితే సర్వ్ చేశారనమాట. ఎత్తైన కొండల్లో పచ్చని వాతావరణం, ఈ వీళ్ళు నాపై చూపించే అభిమానం అయితే చాలా చాలా బాగుందండి. చికెన్ చికెన్ మధ్యలో దుంపలు అయితే వేస్తారు ఖచ్చితంగా. ఈ రైస్లో అయితే కొంచెం రాళ్ళు ఉన్నాయండి, కాకపోతే వీళ్ళు చూపించే ప్రేమ పైన అది ఓడిపోయింది. ఏమాత్రం ఆ రాళ్ళు తినేస్తాను. ఇక్కడ పువ్వులు అయితే ఏరుతున్నారండి. పూల్ కా నామ్ క్యా హై? కంచెక్. పువ్వులు ఇట్లా ఉన్నాయండి, ఇట్లా ఉన్నాయన్నమాట పువ్వులు. ఈ విధంగా తీస్తున్నారు. ఏ అచ్చా, ఇది తింటారంటండి. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నామండి, పని అయితే అయిపోయింది.
<laughs>
కొండెక్కినప్పుడు ఒక అడ్వెంచర్ అయితే ఇప్పుడు తిరుగు ప్రయాణంలో మరో అడ్వెంచర్ గా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే అసలు ఎంత ఎత్తైన కొండల్లో సన్నని దారుల వెంట కారు వెళ్ళటం, అందులో నేను ఉండి ప్రయాణించడం నమ్మలేకపోతున్నాను. లైఫ్ లో ఇది మర్చిపోలేని యాత్ర. ఈ రోడ్లపై కేవలం పికప్లు మాత్రమే తిరుగుతాయి. ఈ రోజుకి కారు ఎక్కింది. ఇక్కడ ఊర్లు ఏమైనా దగ్గర దగ్గరగా ఉన్నాయా అంటే అది లేదు. రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఒక ఊరు కనిపిస్తది. అది కూడా ఎక్కువ ఇల్లులు కాదు, రెండు మూడు ఇల్లులే కనిపిస్తాయి. ఎక్కువ వీళ్ళు జనాంగంలో బ్రతుకుతున్నట్టు లేరు. లోన్లీగా పీస్ఫుల్ లైఫ్ ని మెయింటైన్ చేస్తున్నారు. ఈ కొండల్లో ఎక్కువగా చీపురు, అరటి పంటల పోడు వ్యవసాయమే చేస్తున్నారు. కొండ ఎక్కేటప్పుడు మామూలుగా ఉన్నా దిగేటప్పుడు మాత్రం లోతును చూసి భయపడ్డాను. ఇంకో వెహికల్స్ అయితే రాదులేండి, ఒక్క వెహికల్ వెళ్ళడానికి మాత్రమే సరిపడా రోడ్డు మాత్రమే తవ్వినట్టున్నారు. కరెక్ట్ గా తీసుకువెళ్ళాలి, ఏదైనా మిస్ అయిందంటే గోవిందే. ఈ వీడియో ఇంతటితో ముగించాలనుకుంటున్నాను. చివరి దాకా చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఒకవేళ లైక్ చేయకపోతే లైక్ చేసి ఈ వీడియోని ముగించేద్దాం. ఉంటా ఫ్రెండ్స్, అందరికి బై బై, అందరికి నమస్తే.